సార్, అన్నీ చేశాను.
Clear?
Price list.
అన్ని క్లియర్ కదా second material?
Yeah, clear sir.
Next చూడండి, మనకి Tally Prime 4.0లో టెక్నికల్ పాయింట్స్ డిస్కషన్ చేద్దాం.
Okay sir.
Okay, కనపడుతుంది కదమ్మా? స్క్రీన్ కనపడుతుందా టాలీ?
యా, కనపడుతుంది సార్.
చూడండి, ఇప్పుడు మనకు invoice Settings గురించి డిస్కషన్ చేద్దాం. invoice సెట్టింగ్స్లో మనకి మూడు రకాలు ఉంటాయి. ఒకటి normal tax invoice, simple tax invoice, తర్వాత ఐటమ్ వైజ్ ట్యాక్స్ invoice ఉంటాయి. అంటే invoice ఉండేది రెండు రకాలే, ఒకటి ట్యాక్స్ invoice, మరొకటి bill of supply. Bill of supply అంటే జీరో, వాటికి ట్యాక్స్ ఉండదు, ట్యాక్స్ మాత్రమే ఇన్వాయిసెస్ ఉంటాయి. దీంట్లో ఫార్మాట్స్ మూడు రకాలు ఉంటాయి, సింపుల్ ఫార్మాట్, నార్మల్ ఫార్మాట్, తర్వాత ఐటమ్ వైజ్ ఫార్మాట్. అదేవిధంగా ఇన్వాయిస్లో మనకు కావాల్సిన ఆప్షన్స్ ఎస్ పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే నో పెట్టుకోవచ్చు. HSN number wise, percentage wise, quantity wise, rate wise, okay, ఇవన్నీ ఆప్షన్స్ కూడా మనము పెట్టుకోవచ్చు. ఇన్వాయిస్లో మనకి బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేసుకోవచ్చు, కస్టమర్ సిగ్నేచర్ యాడ్ చేసుకోవచ్చు, ఓకే, ఏ ఐటమ్ ఎంత పర్సంటేజ్ యాడ్ చేసుకోవచ్చు, ఓకే, బిల్ టు షిఫ్ట్, తర్వాత లోగో సెట్ చేసుకోవచ్చు. ఈ అన్ని ఆప్షన్స్ మనకి ఇన్వాయిస్లో ఉంటాయి. ఓకే, సో ఇవి ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఆల్రెడీ నేను ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకున్నా. సేల్స్ ఉంటాయి కదా, సేల్స్ ఓపెన్ చేస్తున్నాను. ఇది sales invoice. Okay, control P ఇస్తున్నా. కంట్రోల్ పి అంటే ప్రింట్, ప్రివ్యూ, ఆల్ట్ జెడ్ ఇలా ఉంటుంది ట్యాక్స్ invoice. ఓకే, ఇక్కడ మన కంపెనీ డీటెయిల్స్, ఇక్కడ కస్టమర్ డీటెయిల్స్, ఇక్కడ item, HSN number, 18%, quantity, rate, amount.
ఏ ఐటమ్ ఎంత పర్సెంట్ అనేది కూడా చూపిస్తుంది. ఇది one type of normal tax invoice. Escape ఇవ్వండి, ఎస్కేప్. ఆ ఇన్వాయిస్లో ఏమైనా చేంజెస్ మనం చేయాలి అంటే కాన్ఫిగర్లోకి వెళ్ళాలి. కాన్ఫిగర్లో వెళ్తే టోటల్ ఆప్షన్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఓకే చూడండి, First one use simple invoice format.
Okay.
ఇప్పుడు ఆ ఫార్మాట్ మార్చాలనుకున్నాను, ఎంటర్ ఇస్తున్నాను. ఎంటర్ ఇస్తే ఆటోమేటిక్గా ఎస్ వస్తుంది. ఎస్కేప్ ఇవ్వండి, ప్రివ్యూలోకి నన్ను ఫార్మాట్ మారుతుంది చూడండి. ఆల్ట్ జెడ్ జూమ్ చూసారా, ఇది సెకండ్ ఫార్మాట్. ఇంతకుముందు ఫస్ట్ ఫార్మాట్, ఇది సెకండ్ ఫార్మాట్. ఓకే, ఈ ఫార్మాట్ కూడా నచ్చలేదు, ఎస్కేప్ ఎస్కేప్ కాన్ఫిగర్ ఎంటర్ ఇవ్వండి, మళ్ళీ నో అయిపోతుంది, నార్మల్గా వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ so item wise GST details, so item wise GST details enter ఇవ్వండి, ఎస్ అవుతుంది. వెళ్ళి చూడండి, ఇది థర్డ్ ఫార్మాట్. Alt Z. A4లో హాఫ్ పేపర్ ఇవ్వడానికి ఏడుస్తారు, ఇంత పేపర్ ఇవ్వాలంటే ఎవరు ఇవ్వలేరు. ఓకేనా, ఇలా మూడు రకాల ఫార్మాట్లు ఉంటాయి. ఎస్కేప్, కాన్ఫిగర్, మళ్ళీ ఇది నో చేయాలి. So item wise GST details enter, మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. ఇది tax invoice. Bill of supply ఎలా ఉంటుంది? వీటికి బిల్ ఆఫ్ సప్లై ఐటమ్స్కి ట్యాక్స్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కొత్త తీసుకుంటాను, Alt C Balu traders
Data.
debtors, ఇక్కడ అడ్రస్ ఇస్తున్నా. వీటికి ట్యాక్స్ ఉండదు అనుకో. Example Alt C rice.
ట్యాక్స్ ఏముండదు. కంట్రోల్ పి చూసారా, ఇక్కడ ఆటోమేటిక్గా బిల్ ఆఫ్ సప్లై వచ్చేసింది. ట్యాక్స్ invoice కాదు, బిల్ ఆఫ్ సప్లై. వీటికి ట్యాక్స్ ఏమీ ఉండదు. ఇది సెకండ్ టైప్ ఆఫ్ invoice. ఒకటి ట్యాక్స్ invoice, మరొకటి బిల్ ఆఫ్ సప్లై. ఇలా 2 టైప్స్ ఆఫ్ ట్యాక్సెస్ ఉంటాయి. Control A. Okay, so మళ్ళీ డబ్ల్యూపీ ఇస్తున్నాను. ఇప్పుడు చూడండి, కంట్రోల్ పి. ఇలా మీరు 20 ఐటమ్స్ అని కిందికి ఇవ్వచ్చు, 20 ఐటమ్స్ అయినా కిందికి ఇవ్వచ్చు. ఏ ఐటమ్ ఎంత పర్సెంటేజ్ అనేది నీకు తెలియాలి, ఈ పక్కనే రావాలి పర్సంటేజ్ కాలం. అప్పుడు ఏం చేయాలి, కన్ఫిగర్, ఇక్కడ చూడండి, so GST rate in percentage enter ఇస్తే ఏ ఐటమ్ ఎంత పర్సెంట్ అనేది ఇక్కడ చూపిస్తుంది. వచ్చింది ఇక్కడ.
Yeah.
ఒకవేళ 5 ఉంటే 5, 12 ఉంటే 12, 18 ఉంటే 18, 28 ఉంటే 28 ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ హెచ్ఎస్ఎన్, క్వాంటిటీ, రేటు, ఇక్కడ కూడా ఈ బాక్స్ రాకూడదు అనుకుంటే
Complete.
quantity enter no, so rate enter no, అన్నీ నో పెట్టామంటే ఇక్కడ ఉండే ఆప్షన్స్ అన్నీ వెళ్ళిపోయినాయి, కింద బాక్స్ కూడా వెళ్ళిపోయింది. మళ్ళీ వేసి పెడితే మళ్ళీ అన్నీ వస్తాయి.
చూసారా, అన్నీ వచ్చాయి.
Yes sir.
So ఇక్కడ కొన్ని ఫీచర్స్ రావాలి, ఇంకా ఆ ఫీచర్స్ అన్నీ రాలేదు, అక్కడ నో పెట్టాం కాబట్టి. కాన్ఫిగ్లో వెళ్ళి డిస్పాచ్ డీటెయిల్స్లోకి వెళ్తాం. ఇవి show reference number, show order details, show dispatch details, show terms of payment, show export details, ఇవన్నీ వేసి పెడితే ఆప్షన్స్ బయటకు వస్తాయి. ఇక్కడ ఇప్పుడు వీటిని ఫిల్ చేయాలంటే ఎక్కడ ఫిల్ చేయాలి, ఎక్కడ ఫిల్ చేస్తే ఇక్కడికి వస్తుంది అంటే బాలు ట్రేడర్స్ ఉంది కదా, ఎంట్రీ ఇవ్వండి, ఇక్కడ ఇవ్వాలి, ఇక్కడ ఇస్తే అక్కడికి వస్తుంది. ఎలా నువ్వు సరుకు కస్టమర్కి పంపిస్తున్నావు, by truck, destination Nellore, agent mister Ram, bill number, date, motor vehicle number, ఇక్కడ ఫిల్ చేసామంటే అక్కడికి వస్తాయి.
Okay.
వచ్చాయా?
Okay sir.
Delivery note, dispatch document number, delivery note, by truck, Nellore, తర్వాత నెంబర్, బిల్లా నెంబర్ ఇవన్నీ వస్తాయి. వద్దు అనుకుంటే మళ్ళీ ఇక్కడ నో చేస్తే అక్కడ రావు. ఇక్కడ మీరు డిస్పాచ్ డీటెయిల్స్ నో పెట్టారంటే అక్కడికి రావు. ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ ఎంటర్ అయిపోయింది, నో ఇచ్చింది, అక్కడ రావు. వచ్చాయా?
లేదు సార్.
మళ్ళీ వెళ్ళిపోయాయి. ఇక్కడ బిల్ టు షిఫ్ట్, ఇప్పుడు బిల్ టు ఏమో ఇది కడప అడ్రస్, ఒకటి నెల్లూరు అడ్రస్ కూడా రావాలి. అంటే ఒకే ఇన్వాయిస్ ఒకటి బ్రాంచ్కి వెళ్ళాలి, ఒకటి సబ్ బ్రాంచ్కి వెళ్ళాలి. బిల్ టు షిఫ్ట్ రెండు అడ్రస్లు ఇక్కడ రావాలి. జిఎస్టీ నెంబర్ ఒకటే, అడ్రస్లు వేరు. అప్పుడు ఏం చేస్తామంటే ఎంటర్ ఇవ్వండి. ఈ ప్లేస్లో మనం ఏం చేయాలంటే F12 వెళ్ళాలి. వెళ్ళి provide separate buyer and concern details ఈ ఆప్షన్ వేసి పెడితే మరొక డీటెయిల్స్ వస్తుంది. ఇక్కడ అడ్రస్ మార్చాలి.
ఇప్పుడు అడ్రస్ రెండు మారుతాయి. వచ్చింది ఇక్కడ బిల్ టు అడ్రస్ ఉంది, షిఫ్ట్ టు అడ్రస్ రాలే. ఆప్షన్ రావాలంటే ఎక్కడ వెళ్ళాలి?
F2.
Configure దగ్గరికి. ఇక్కడ సో కన్సైన్ డీటెయిల్స్, ఇది ఎస్ ఇస్తే అప్పుడు బయటకు వస్తుంది ఆప్షన్. వచ్చిందా? ఒకటి నెల్లూరు అడ్రస్, ఒకటి కడప అడ్రస్ వచ్చిందా?
Yeah sir.
ఒకటే జిఎస్టీ నెంబర్, అడ్రస్లు వేరు.
That second one.
తర్వాత ఒక్క నిమిషం అమ్మా, అలాగే యా. సో అది ఇలా మనకి బిల్ టు షిప్ టు అడ్రస్లో మనం చూడొచ్చు. తర్వాత ఇక్కడ నా కంపెనీ అడ్రస్ ఇక్కడ రాకూడదు, కనిపించకూడదు అనుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అడ్రస్ కాన్ఫిగర్లోకి వెళ్ళి ఇది నో పెట్టేస్తే మన అడ్రస్ కనిపించదు. సో కంపెనీ నేమ్ నో వచ్చిందా? నా కంపెనీ అడ్రస్ కనిపించట్లేదు. మళ్ళీ రావాలి అంటే అక్కడికి వెళ్ళి అదే ఆప్షన్ వేసి పెట్టాలి. వచ్చిందా? ఇప్పుడు నా కంపెనీ లోగో రావాలి. ఇక్కడ అసలు మన సిస్టంలో ఫస్ట్ లోగోస్ ఎక్కడ ఉన్నాయో మనం చూసుకోవాలి. ఫస్ట్ నా సిస్టంలో లోగోస్ ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి. డి డ్రైవ్లో నార్మల్ డేటాలో ఇక్కడ my logos ఇక్కడ ఉన్నాయి. దీంట్లో ఏదో ఒక లోగో నేను సెట్ చేసుకోవాలి. అప్పుడు Print, current, configure, ఇక్కడ ఇంక్లూడ్ కంపెనీ లోగో, ఎస్. ఇక్కడ show more, select from drive, D drive, normal data, my logos. So ఇక్కడ పేరేముంది, డెస్క్టాప్ 222 ఉంది కదా, ఇది సెలెక్ట్ చేసా, కంట్రోల్ పి. ఓకే, వద్దు అనుకుంటే మళ్ళీ తీసేయచ్చు. Same Print, configure, ఈ ఆప్షన్ ఉంది కదా, Enter, no పెట్టాలి.
Configure. Display.
నో పెట్టేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ రాదు. కింద
Yes.
ఈ విధంగా రాదనమాట. యా, ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లో మన బ్యాంక్ డీటెయిల్స్ రావాలి. ఈ ప్లేస్లో బ్యాంక్ డీటెయిల్స్ రావాలి. ఇక్కడ కస్టమర్ సిగ్నేచర్ బాక్స్ రావాలి.
Configure.
So customer seal and signature, yes.
Preview. Yeah.
Seal and signature వచ్చిందా?
వచ్చింది.
వద్దంటే మళ్ళీ ఆప్షన్ నో పెట్టేస్తే రాదు. ఫస్ట్ బ్యాంక్ డీటెయిల్స్ ఇది సేవ్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక బ్యాంక్ డీటెయిల్స్ క్రియేట్ చేద్దాం. IDBI bank, control A, A book వెళ్ళండి, బాలు ట్రేడ్స్ ఓపెన్ చేయండి, కంట్రోల్ పి, కాన్ఫిగర్, కిందికి వచ్చేయండి. ఇక్కడ చూడండి, so bank details, bank name, ఇక్కడ ఐడిబిఐ వచ్చిందా?
Yes. Yeah.
వద్దు అంటే నో.
మళ్ళీ configure.
ఇక్కడ డిక్లరేషన్ మార్చాలా? యా, ఒకసారి మా దగ్గర ప్రోడక్ట్ కొంటే మేము మళ్ళీ రిటర్న్ తీసుకోము అనే మ్యాటర్ పెట్టుకోవాలి. ఆ డిక్లరేషన్లో ఉన్న మ్యాటర్ తీసేసి అప్పుడు ఏం చేయాలి?
Alter voucher type sales set alter declaration. ఈ మ్యాటర్ తీసేసి మన మ్యాటర్ పెట్టుకోవాలి. When any customer is a product from us after we don't want take a product return from you. ఇప్పుడు చూడండి, సేల్స్ లెవెల్లో చూస్తే ఆ మ్యాటర్ అక్కడ కూర్చుంటుంది.
Okay.
వచ్చిందా? When any customer purchase a product from us after we don't want take a product return from you.
Yeah sir.
Okay, ఇలా అమ్మా. ఈ విధంగా ఇన్వాయిస్లో మనకు కావాల్సిన ఆప్షన్స్ ఎస్ పెట్టుకోవచ్చు, వద్దు అనుకుంటే నో పెట్టుకోవచ్చు. ఇప్పుడు A4లో ఆఫ్ చేయొచ్చు, A4లో ఆఫ్ చేయొచ్చు, మల్టిపుల్ ప్రింట్ కూడా తీసుకోవచ్చు. షో మోర్ ఆప్షన్స్ ఇస్తే మరికొన్ని ఫీచర్స్ కింద ఉంటాయి. నెంబర్ ఆఫ్ కాపీస్ 1 ఉంది కదా, ఇక్కడ 3 పెట్టావంటే నీకు డూప్లికేట్, ఒరిజినల్, ట్రిప్లికేట్ 3 వస్తాయి. ప్రింట్ తీసినప్పుడు అట్ టైం 3 ప్రింట్లు వచ్చేస్తాయి. ఇక్కడ పెడితే సైజు తగ్గించాలి. 12 ఉంది, 8 హైట్, విడ్త్ 6.5. A4లో ఆఫ్ వస్తుంది. సైజ్ ఎక్కువనట్టుంది అందుకు తీసుకోలేదు. అందుకు సైజ్ తగ్గిస్తాం. కన్సైన్ డీటెయిల్స్ తీసేద్దాం.
ఇట్లా A4లో ఆఫ్ వస్తుంది. ఎక్కువ ఐటెంలు పట్టవు,
హ్మ్.
అయితే ఎవరు ఇవ్వరులేండి. మ్యాక్సిమం 2 పేజెస్ పోయింది ఇది. ఓకే, A4 of ఎవరు ఇవ్వలేరు, మ్యాక్సిమం 2నే ఇస్తారు. మళ్ళీ మార్చుకోవాలి. ఇలా మన ఇన్వాయిస్ ఎలా కావాలంటే అలాగా మార్చుకోవచ్చు.
Okay sir.
ఇవి మా ఇన్వాయిస్ సెట్టింగ్స్, ఇవి టోటల్. ఇవన్నీ కూడా రియల్ టైంలో మనం చేసే ప్లేస్లో ఎలా కావాలంటే అలా మనం యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఎనీ డౌట్స్ దీంట్లో?
ఓకే. ఏం లేదు సార్. ఇదంతా మనకు మెటీరియల్ ఎవరిస్తారు సార్? ఇక్కడ ఉన్నది కాస్ట్ వాళ్ళు ఇస్తారా? మీరు ఇచ్చారు కదా
ఇది ఇవన్నీ మెటీరియల్స్ ఇచ్చేది కాదు, మనం జస్ట్ మనకు కావాల్సిన ఆప్షన్స్ అన్ని పెట్టుకుంటాం కావాలనుకుంటాం.
హ్మ్. ఆ! అవి ఓకే. ఓకే. మ్యాటర్ అంతా ఇప్పుడు టాలీలో ఇది ఫిలప్ చేయండి. టాలీ అని బుక్స్ తయారు చేస్తారు కదా! Accounting books.
ఇలాగే ఉంటాయి ఇన్వాయిస్లు, రియల్ టైం ఇన్వాయిస్లు ఇలాగే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
టాలీ ఇన్వాయిస్ ఇలాగే వస్తుంది.
అంటే పర్చేజెస్ ఇంతైనాయి, సేల్స్ ఇంతైనాయి అని వాళ్ళు ఆ డిపార్ట్‌మెంట్ వాళ్ళు ఇస్తారా మాకు అకౌంటెంట్స్‌కి?
ఇప్పుడు
హ్మ్.
ఇది సేల్ ఇన్వాయిస్. ఇది ఇదేంది, కస్టమర్ ఎవడు? బాలు. నా కంపెనీ ఏంది? Manufacturing company.
Manufacturing.
నేను బాలు ట్రేడర్స్కు సేల్ చేశా. ఇది బాలు ట్రేడర్స్కి ఏమవుతుంది? ఇది పర్చేజ్ ఇన్వాయిసా సేల్ ఇన్వాయిసా?
వాళ్ళకి పర్చేజ్ అయితది.
యా, ఈ పర్చేజ్ ఇన్వాయిస్ నువ్వేం చేయాలి? బాలు అనుకో, నువ్వు సిస్టంలో ఏం చేసుకుంటావు? దాన్ని తీసుకొచ్చి పర్చేజ్లో ఎంటర్ చేసుకుంటావు.
పర్చేజ్‌లో పర్చేజ్‌లో
అదే ఇన్వాయిస్ని ఇక్కడ డేట్, ఏ రోజు డేట్ ఉంటే ఆ డేటు, ఆ పార్టీ నేమ్ బాలు అని party name, purchase ledger, items అని ఇచ్చి ఆ అమౌంట్ మ్యాచ్ అయిందా లేదా చూసుకొని సేవ్ చేస్తాం, అంతే.
హ్మ్.
ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎక్స్పోర్ట్ చేస్తున్నాను ఇన్వాయిస్.
ఓకే.
ఇప్పుడు నువ్వు బాలుకు సేల్ చేసినావు. ఆ బాలు ఏంటి, ఈ ఇన్వాయిస్ని పర్చేజ్ ఇన్వాయిస్లో ఎంటర్ చేసుకోవాలి. ఓకేనా?
ఓకే.
సో ఇప్పుడు ఎలా చేయాలి ఇది? పర్చేజ్లోకి వెళ్ళావు, డేట్ మార్చుకుంటున్నాం. డేట్ ఏముంది ఇక్కడ? 1 నవంబర్ ఉంది. ఇన్వాయిస్ నెంబర్ ఎంత ఇక్కడ? 7 ఉంది. 7 ఇక్కడ వేసుకోవాలి. పార్టీ నేమ్ ఏంటి ఇక్కడ?
మన
మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. ఎవరు మనకి? సప్లయర్, కంట్రీ క్రియేటర్. అతని అడ్రస్ ఇవన్నీ తీసుకోవాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, అతని జిఎస్టీ నెంబర్ ఉంటుంది, జిఎస్టీ నెంబర్ ఇవ్వాలి. ఐటమ్స్ ఏమున్నాయిడా? హార్డ్ డిస్క్ కొత్తగా క్రియేట్ చేసినాం అనుకో,
Also
hard disk
numbers
HSN number ఏముంది? 7412. ఎంత? 80. క్వాంటిటీ 10, 500. ఇట్లా అన్నీ తీసుకోవాలి. Keyboard 7854 20 400. Next mother board. Real time Tally invoice అలాగే ఉంటాయి.
ఆల్రెడీ ఉందని వస్తుంది.
9632 అమౌంట్ మ్యాచ్ అవ్వాలి. ఎంత ఇక్కడ? 18%, 10 150. టోటల్ ఎంత? 64,500 వచ్చిందా? ట్యాక్స్ ఇవ్వాలి.
సిసి.
మ్యాచ్ అయిన అమౌంట్ 76110, 76110 అంతే.
Yeah! Sure.
ఇలాగా చేయాలి. Okay, So అది మన బిజినెస్కి సేల్ ఇన్వాయిస్ అయితే కస్టమర్కి పర్చేజ్ ఇన్వాయిస్ అవుతుంది.
Okay. Okay sir.
సేమ్ రియల్ టైమ్ ఇన్వాయిస్ కూడా సేమ్ ఇదే విధంగా మనం ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది.
Okay sir.
ఓకేనా?
Okay sir.
అవి చేయండి. టుమారో థర్డ్ మెటీరియల్ స్టార్ట్ చేద్దాం. Okay.
Okay. Okay sir. Thank you sir.
Okay.